ఆహారం మొత్తాన్ని ఒకేసారి తినేస్తే ఎలా శారదా?
ఇలా భోజనం చూసిన తర్వాత నాకు ఆకలి మరింత పెరిగిపోతుంది. నన్ను నేను నియంత్రించుకోలేను.
ఇదిగో భాస్కర్, కాస్త నువ్వు పాలు తాగు. మీ అమ్మ తన కడుపు నింపుకోవడంలో మునిగిపోయింది. ఇదిగో. ఒకవేళ తాళం చెవి పాలల్లో లేదు కదా. ఇదిగో తాగు, త్వర త్వరగా తాగు భాస్కర్. ఆ తాగు.
నాన్న, నెమ్మదిగా. ఒకేసారి తాగేస్తే ఆ తర్వాత నాకు సుస్సు వచ్చేస్తుంది కదా. చాలు నాన్న, నాకింత సరిపోతుంది.
ఏమైంది? చాలా? మరేం పర్లేదులే, మిగిలిన పాలు నేను తాగేస్తాను. ఇందులో కూడా తాళం చెవి లేదు. ఒకవేళ నేను తప్పుడు పెట్టాను తెరవలేదు కదా.
నాన్న, దయచేసి అలా అనకండి. నేను ఇక్కడ ఆకలి దప్పికలతో చావాలని అనుకోవడం లేదు.
మనం శాశ్వతంగా ఇక్కడే ఇరుక్కుపోతామేమో అని భయంగా ఉంది. అక్కడ ఆ సుధామ అనుకున్న పని పూర్తి చేస్తాడేమో. జగన్మాత, నువ్వే సహాయం చేయాలి. మహారాజు ప్రాణాలు ప్రమాదంలో ఉన్నాయి. ఇక నిన్ను ఎవ్వరూ కాపాడలేరు. తర్వాత తాళం చెవి దొరకడానికి ఆధారం దొరకాలి కదా. అరే, ఆఖరి తాళం తెరిచే ఆఖరి తాళం చెవి భోజనంలోని ఆఖరి వస్తువులో ఉంది.
నేను సూసు చేసిన వెంటనే ఆధారం దానికదే దొరికింది. భలే భాస్కర్, భలే.
ఆఖరి భోజనంలో ఉంటుందా? అసలు ఆఖరి భోజనం ఏమై ఉంటుంది?
ఏదైనా మిఠాయి? లేదు, పచ్చడి, లేదంటే తాంబూలం. ఆ ఖాన్కి తాంబూలం అంటే బాగా ఇష్టం. ఆగాగు,
ఎందుకు ఆగాలి?
ఎందుకంటే తాళం చెవి ఇందులోనే ఉంది. ఇప్పుడు మనం ఇక్కడి నుంచి బయటికి వెళ్తాం, మహారాజు గారిని కాపాడుకుంటాం.
సైనికులారా, తనని పట్టుకోండి, చంపేయండి. కోత్వాల్ ఎక్కడ? కోత్వాల్!
భగవంతుడా, ఇక్కడ ఏం జరుగుతోంది? మహారాజు భవనంలో నేనుండగా దొంగతనానికి వస్తావా? ఎంత ధైర్యం! ఇతన్ని చంపేయండి. నేను కూడా ఈ దొంగకి రెండు దెబ్బలు వేస్తాను.
మహారాజా, మహారాజా, మహారాజా,
శాంతించండి, మీరు మీ భవనాలకు వెళ్ళండి. కోత్వాల్, మహారాణులను వారి గదుల వద్ద వదిలిపెట్టండి.
మహారాజా, అలాగే మహారాజా.
మహారాజా, మీరు
మహారాణి గారు పదండి, మిమ్మల్ని మీ గది వద్ద వదిలిపెట్టేసి వస్తాను, రండి.
తప్పుకోండి, ఇతన్ని నేను కూడా ఒక రెండు దెబ్బలు వేస్తాను. ఇది మా అన్నయ్య గొంతులా అనిపిస్తోంది ఏంటి?
వద్దు, కొట్టకండి కొట్టకండి, దయచేసి నన్ను కొట్టకండి. బుజ్జి బుజ్జి బుజ్జి, నన్ను కాపాడు. బుజ్జి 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 బుజ్జి, నన్ను కాపాడు బుజ్జి.
ఆగండి ఆగండి, వద్దు వద్దు
లేదు గురువర్య, ఇతన్ని కొట్టనివ్వండి. నిద్రపోతున్న మా మీద దాడి చేయడానికి వచ్చాడు, ఇతనికి శిక్ష పడాల్సిందే, కొట్టండి.
లేదు లేదు లేదు, వద్దు.
వద్దు వద్దు మహారాజా, మీరు ఎవరైతే అనుకుంటున్నారో ఇతను అతను కాదు మహారాజా.
మరైతే ఎవరితను?
మహారాజా, ఇతను నాలాగానే మహా విద్వాంసులు, మహా మహా పండితులు, అన్నాచార్యులు. వారు నాకు అన్నగారు మహారాజా.
మహారాజా, అన్నాచార్యుని ప్రణామాలను స్వీకరించండి మహారాజా.
ప్రణామాలు. వీరు మీకు అన్నగారా? విజయనగరంలో మీకు స్వాగతం పలుకుతున్నాము, కానీ మీరు ఈ విధంగా ఎందుకు పరిగెత్తుతున్నారు?
అది చెప్పన్నయ్య.
మహారాజా, అలవాటుకి బాధపడుతున్నాను.
ఏమిటి?
అంటే
అంటే అది మహారాజా, అది అదేంటంటే ఓ అద్భుతమైన పాయసం తిన్న తర్వాత నాకు ఇలా.
అర్థమైంది.
ఇప్పుడు అసలు ప్రశ్న ఏమిటి అంటే, మా ప్రియమైన మహారాజు మీద దాడి చేసిన ఆ వ్యక్తి ఎవరై ఉంటారు?
అవును మహారాజా, మీరు ఎవరినైనా చూశారా?
అవును, అతనొక పండితుడు. అతను మీలాగే నడుస్తూ ఉన్నాడు. అలాగే అచ్చం మీలాగానే వస్త్రాలు కూడా ధరించాడు.
ఇతని మీద అనుమానం కలిగితే అతన్ని పరీక్షిస్తారు. ఆ తర్వాత అందరికంటే ముందు నేనే ఇరుక్కుంటాను.
నాలాగా ఉన్నాడా మహారాజా?
అవును పండిత రామకృష్ణ, అతను అచ్చం మీలాగానే ఉన్నాడు.
మహారాజా, రామలాగా ఉన్నాడా?
అవును. ఏంటి ఇప్పుడు దాని గురించి తామరపత్రం మీద రాసి రాజముద్రను వెయ్యాలా, అతను పండిత రామకృష్ణలాగా ఉన్నాడని?
మహారాజా, మీ వల్ల పొరపాటు జరిగింది. నిస్సందేహంగా మీరు నిద్రలో ఉన్నారు. ముందు మీరు ఎవరినైతే చూశారో అతని ముఖానికి మీసాలు గడ్డాలు ఉన్నాయి.
మీరు చూడండి మహారాజా, మీరు చూడండి, రామకృష్ణ పండితుడి మొహంలో మీసాలు గడ్డాలు లేవు.
అవును మహారాజా, పైగా అతని రంగు కూడా గోధుమ రంగు.
రామకృష్ణ పండితుడు తెల్లగా ఉన్నారు.
పైగా అతని శిరస్సు మీద రంగురంగుల పాగా ఉంది.
ఇక రామకృష్ణ పండితుడు పాగా పెట్టుకోరు కదా.
వారికి కొంచెం కూడా జుట్టు లేదుగా.
అవును, తనకి జుటే లేదు అంటే పాగా ఎలా పెట్టుకుంటారా?
ఇవన్నీ దౌలత్ ఖాన్ పోలికలు. అతన్ని వీళ్ళు ఎక్కడ చూసుంటారు?
కోత్వాల్,
చెప్పండి మహారాజా.
మీరు వెంటనే వెళ్ళి తెలుసుకోండి, ఈ వేషభూషణలు కలిగిన వ్యక్తి ఎక్కడున్నాడో, ఏం చేస్తున్నాడో.
చూడండి కోత్వాల్ గారు, గుర్తుంచుకోండి, అతనికి ఇద్దరు సహాయకులు కూడా ఉన్నారు.
అలాగా మహారాజా.
వీరికి ఇది కూడా తెలుసా?
అది మీకెలా తెలుసు?
మహారాజా, అన్నయ్య ఎవరంటే ఆకాశంలో ఎగురుతున్న గ్రద్దను చూసి అది దేన్ని తినబోతుంది అనేది కూడా గ్రహించి చెప్పగలరు. ఎలుకనా లేక కుందేలునా అని.
అలాగా?
అవును మహారాజా.
అంటే కుటుంబంలో అందరికీ బ్రహ్మదృష్టి ఉందా?
లేకపోతే మరేంటి? అన్నయ్యకి ముందుగానే సూచన లభించింది మహారాజా, మీ మీద ఏదో దాడి జరగబోతోందని. దాని గురించి సూచన ఇవ్వడం కోసమే వచ్చాం. కానీ మీరే మీరే కొత్వాల్ గారు బయట ఆపేశారు. లేకపోతే ఇదంతా జరిగేదే కాదు.
అంటే మీకు ముందుగానే తెలిసిపోయిందా ఇటువంటి ఒక అనర్థం జరగబోతోందని?
మహారాజా, నేను ఎక్కడి నుండి అయితే చూస్తున్నానో అక్కడి నుండి నాకు అంతా స్పష్టంగా కనిపిస్తోంది. ఈ సమస్య ఇప్పటికీ కూడా తీరిపోలేదు.
నిజం చెప్పారు మహారాజా, వీరు నిజం చెప్పారు. ఇంకా ఈ సమస్య తీరలేదు. నాకు కూడా అదే అనిపిస్తోంది.
మహారాజా, మీరు మీ రక్షణ కోసం ప్రాణ ప్రతిష్ఠ, జీవన రక్ష యజ్ఞాన్ని జరిపించడం మంచిది.
ఒకవేళ అదే నిజమైతే గురువర్య, ఆలస్యం చేయకండి, వీలైనంత త్వరగా యజ్ఞాన్ని మీరు ప్రారంభించండి. కోత్వాల్, సామానులకు ఏర్పాటు చేయండి.
చెప్పండి మహారాజా. అలాగే మహారాజా.
అలాగే గురువర్య, మీరు యజ్ఞానికి సిద్ధంగా ఉండండి.
అలాగే మహారాజా, నేను సిద్ధంగా ఉన్నాను.
అక్కడ రాజభవనంలో ఏం జరుగుతుందో ఏమిటో. ఇక్కడి నుంచి బయటపడి వీలైనంత త్వరగా ఈ ఆటని పూర్తి చేయాల్సి ఉంటుంది.
మీరక్కడ ద్వారాన్ని తెరవడానికి వెళ్తున్నారా? ముందు ఈ నగల పెట్టెని తెరిచి చూడొచ్చు కదా, ఇందులో కూడా మీకు తాళం దొరుకుతుందేమో.
ఇందులో తాళం చెవి ఉందో లేదో కానీ నీ బుర్రకి మాత్రం తాళం గట్టిగా వేసేసుకుని ఉన్నావు. మహారాజు గారి ప్రాణాలు ప్రమాదంలో ఉంటే నువ్వు నగల గురించి ఆలోచిస్తున్నావా? ఒకవేళ ఈ తాళం చెవితో ఈ పెట్టెని గనక తెరిచేస్తే ఇందులో మనకి తాళం చెవి దొరక్కపోతేనో?
ఆరు పెట్టెలలో మనకి తాళం చెవి లభించింది కదా, ఇందులో కూడా తాళం చెవి తప్పకుండా లభిస్తుంది. అరే, ఇంత ధనాన్ని ఎవరైనా వదిలేసి వెళ్తారా?
ఈ ప్రపంచంలో డబ్బుకి లొంగని వాళ్ళు అసలు ఎవరూ లేరు. ఇక పండిత రామకృష్ణ ఎలా తప్పించుకుంటాడు? ముఖ్యంగా తన భార్య తనతో కలిసి ఉన్నంత వరకు.
మీరు ఏం మాట్లాడుతున్నారు హుజూర్? మీకు ముందు చూపు చాలా ఉంది హుజూర్. భలే బుర్రమిది, అద్భుతం.
నేను ఆలోచించిన తర్వాతే ఇక్కడికి వచ్చాను తమాం. ఇక్కడ ఈ పండితుడు ఓడిపోతాడు, అక్కడ కృష్ణదేవరాయలు చస్తాడు. వెళ్ళు, వెళ్ళి అతని చావు కబురు తీసుకురా. ఇక్కడ సంగతి నేను చూసుకుంటాను.
అలాగే హుజూర్.
సరైన నిర్ణయం తీసుకున్నారు మీరు. ఇక మనం ఇక్కడి నుంచి స్వేచ్ఛగా బయటకు వెళ్ళొచ్చు.
కానీ నేనేం ఆలోచిస్తున్నానంటే ఈ తాళం చెవితో ఈ పెట్టెని తెరిచి ఎందుకు వృధా చేసుకోవడం? ఈ పెట్టెని మనం మనతో పాటు తీసుకెళ్లిపోతే సరిపోతుందిగా.
కానీ తాళం చెవి ఉంది కదా.
ఇలా చూడు శారదా, భగవంతుడు నీకిచ్చింది చిన్న బుర్రే అయినప్పటికీ దాన్నైనా ఉపయోగించడం నేర్చుకో. ఈ తాళం చెవితో ద్వారాన్ని తెరవడానికి ప్రయత్నం చేస్తే పెట్టెని ఇంటికి తీసుకెళ్లి అమ్మ కర్రతో పగలగొట్టొచ్చు కదా.
ఎత్తండి.
ఇది నేను ఎత్తాను, నువ్వు కూడా వెళ్ళి త్వరగా భాస్కర్ని ఎత్తుకో. మన ఇద్దరం ఇక్కడి నుంచి త్వరగా బయటికి వెళ్ళిపోదాం.
అలాగే.
ఏమైంది తమాం? కృష్ణదేవరాయలను అంతం చేశాడు కదా తమాం.
తప్పు జరిగిపోయింది హుజూర్. సుధామ తన పని పూర్తి చేయలేకపోయాడు హుజూర్.
కానీ నువ్వింత త్వరగా వెళ్ళి ఎలా వచ్చావు?
అదేంటంటే హుజూర్, మీరు నాకు ఎలాగైతే బానిసో అదే నా ఉద్దేశం. నేను నేను మీకు ఎలాగైతే బానిసో అలాగే నాకు కూడా ఇద్దరు ముగ్గురు బానిసలున్నారు. వాళ్ల ద్వారానే తెలిసింది పని పూర్తి కాలేదని. పైగా ఆ కృష్ణదేవరాయలు తన రక్షణను కట్టుదిట్టం చేశాడు హుజూర్.
పోనీలే, ఒక బాధ అయితే తీరిపోయింది కదా. కానీ ఆ సుధామ మహారాజును అంతం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. మనం త్వరగా ఇక్కడి నుంచి బయటపడాలి. ఇదిగో, ఇది పట్టుకో.
హుజూర్, ఇతను మిమ్మల్ని ఈ సవాల్లో కూడా ఓడించాడు అంటే ఇదే తేలిపోయింది. ఒంటె కడుపు ఎప్పటికీ నిండనే నిండదు హుజూర్.
తమాం, నువ్వెప్పుడు నేను చెప్పేది ఎప్పుడు సరిగ్గా వినలేదు. ఒంటె కడుపు ఎప్పటికైనా నిండుతుందేమో, కానీ దౌలత్ ఖాన్ ఎప్పటికీ ఓడిపోడు. ఎందుకంటే తన్ని ఓడించేవాడు ప్రాణాలతో ఉండడు కాబట్టి.
అన్నయ్య, నాకు విషయం చెప్పు. నువ్వు అక్కడి నుంచి ఎందుకు పరిగెత్తావు? ఏదో నువ్వే దొంగ అన్నట్టు ఎందుకు పరుగులు పెట్టావు?
నువ్వు నన్ను దొంగ అనుకున్నావు, కానీ నిజానికి నన్ను మహారాణి తిరుమలాంబ చేసిన ఆ ఆయుర్వేదిక పాయసం పరిగెత్తిస్తోంది. నాకెలా అనిపిస్తోందంటే నేను మళ్ళీ పరిగెత్తాల్సిన అవసరం ఉందేమోనని.
స్వామి, వెళ్లే ముందు మీరు నాకు విషయం చెప్పి వెళ్ళొచ్చుగా. మహారాజు గారికి మీరు ఏ వ్యక్తి గురించి అయితే వివరణ ఇచ్చారో అతన్ని మీరు ఎక్కడ చూశారు?
అది నేను ఎవరినో అటు ఇటు తిరుగుతూ ఉండడం చూశాను. అంతే, నేను మహారాజుకి వివరణ ఇచ్చేశాను.
కానీ ఎందుకు?
ఎందుకంటే ఒకవేళ నేను మహారాజుకి అతని వివరాలను చెప్పలేదంటే పండితులందరి మీద అనుమానం కలుగుతుంది. పండితులందరినీ పరిశీలిస్తారు. పండితులందరినీ పరిశీలించినప్పుడు అందరికంటే ముందు ఇతన్ని పరిశీలిస్తారు. అప్పుడు అతను ఎక్కడుంటాడు?
ఎక్కడుంటాడు?
మరుగుదొడ్డిలో,
భగవంతుడా!
కారాగారంలో. అందుకనే నా మనసులోకి ఏదైతే వివరణ వచ్చిందో అది నేను చెప్పేశాను. ఇక నేను వెళ్ళనా?
ఆ వెళ్ళు వెళ్ళు.
కానీ పొరపాటునైనా సరే ఈయన సరైన వివరణే ఇచ్చి వెళ్ళాడు. వీళ్ళు దౌలత్ ఖాన్ని ఇరికించి అమ్మ నన్ను కనిపెట్టేలోగా నేను వెంటనే నా పనిని పూర్తి చేయాల్సి ఉంటుంది. ఆ ముసలిదాన్ని కూడా వదిలించుకోవాలి.
శుద్ధ మైదానం ఖాళీగా ఎలా ఉంటుంది? నాకెందుకో అనుమానం కలుగుతుంది.
ఏదో ఒకటి పట్టుకోండి.
ఎలాగోలా తప్పించుకున్నాం. పద, ఇక్కడి నుంచి బయటపడదాం.
ఆక్రమణ!
అద్భుతం శారదా, మంచి పని చేసావు. చూడు, మహారాజు తన రక్షణ రెట్టింపు చేశారు. అంటే ఆయన సురక్షితంగా ఉన్నట్టే. ముందు మనం వెంటనే అమ్మ గుండప్ప దగ్గరికి వెళ్ళి చూడాలి, వాళ్ళు సురక్షితంగా ఉన్నారో లేదో. పద పద.
అలే భలే అమ్మా, ఎప్పుడు నువ్వేమీ చెయ్యవు, కానీ ఇవాళ ఎన్ని వంటకలా. గొల్ల పిల్లని వలలో ఇరికించడం కోసం రకరకాల ఆహారాన్ని తినిపించాల్సి ఉంటుంది. భలే గుండప్ప, ఇప్పుడు నువ్వు కూడా నా మాటల్ని నెమ్మది నెమ్మదిగా అర్థం తెచ్చుకుంటున్నావు తలదలాగా. అవును, మళ్ళీ నేనెంత తెలివైన మగంది కదా. అయినా అమ్మ గొల్ల పిల్ల కాదు, గొల్ల పిల్ల.
ఎవరా గొర్రెపిల్లాడు?
ఎవరు కాదు, ఎవరు కాదు, అమ్మ అదుగుతుంది తలదా బతకలు ఎక్కడా అని. ఇప్పుడు కూడా వాళ్ళని తీసుకురాలేదా?
ఎవరా భాస్కర్ శారదా? అమ్మా, నేనేదో సరదాగా అన్నాను. శారదా భాస్కర్ తిరుపతి అతిథి గృహంలో విశ్రాంతి తీసుకుంటూ ఉండుంటారు. పని పూర్తి చేసుకుని నేనే వెళ్తా. ముందు నాకు భోజనం పెట్టవా? బాగా బాగా ఆకలిగా ఉందమ్మా, భోజనం వడ్డించవా?
భోజనం సిద్ధంగా ఉంది. పప్పు, హల్వా, ఇడ్లీ, దోశ, అన్నం అన్నీ సిద్ధంగా ఉన్నాయి.
ఆహా, బాగున్నాయి బాగున్నాయి. ఆహాహాహా. చూసావా చూసావా, తన కోసం అన్ని వండి పెట్టింది. నేను మంచినీళ్ళు అడిగినా సరే కర్ర తిరిగేసి కొడుతుంది.
అంతే అంతే, అమ్మ ప్రేమ అప్పుడప్పుడు అలాగే ఉంటుంది.
అరే ఏంటలా చూస్తున్నారు? పెట్టండి పెట్టండి, త్వరగా భోజనం పెట్టండి.
అలాగేనా?
అలాగేనా అంటే ఇంకెలా?
చేతులు మొహం కదుక్కోకుండానే. లామా, ఉన్నట్టుంది నువ్వెందుకు ఇలా మాలిపోయావు?
నేనేం మారిపోలేదు గుండప్ప, అది ఆకలి వల్ల మర్చిపోయానంతే. ఇప్పుడే వస్తాను.
చూస్తున్నారు కదా, చూడండి ఎలా తెలివిగా మాట్లాడుతున్నాడు.
నువ్వే చూడు, నీ ప్రియమైన అత్తగారి పక్షపాతం. తను ఎలా మాట్లాడినా పర్లేదు, నేను ఒక్క మాట వేరేగా మాట్లాడినా వదిలిపెట్టదు. ఇద్దరు ఉత్సాహం చూస్తున్నావా?
ఆహా, నేను కూడా అదంతా చూస్తున్నాను.
ఆహాహాహా. పెట్టండి.
చెప్పులామా, అన్నిటికంటే ముందు నువ్వేం తింటావు? కాకలకాయ కూలా?
కాకరకాయ కూర. నాకు కాకరకాయ కూర అంటే ఇష్టం ఉండదని అమ్మకు తెలుసు కదా, మరి నకిలీ రామాకి మాత్రం ఎందుకు అది పెడుతోంది? ఖచ్చితంగా అమ్మకి తన మీద అనుమానం కలిగే ఉంటుంది. అందుకే ఈ కూర పెట్టి అతన్ని పరీక్షిస్తూ ఉండుంటుంది.